హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే ఎక్కువగా లెంతీగా లేకుండా షార్ట్కట్లో చెప్పేస్తాను. సో చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ తమ్నేల్ చూసి ఆ వీడియో చూసి మీకు అర్థమైపోతుంది అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికీ. ఏం లేదంటే మనము ఆయిల్ నార్మల్గా ఇంట్లో ఆయిల్ యూజ్ చేస్తాం కదా, ఆయిల్ బాక్సెస్ ఇట్లా పీపాలు తెచ్చుకుంటాం కదా, అట్లా పీపాలు మిగిలినవి లాస్ట్కి ఆయిల్ అయిపోయిన తర్వాత పడేయకుండా ఇలా సింపుల్గా ఇప్పుడు ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో అందరూ హీటరు అంత అంటారు ఏమంటారు గీజర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కదా, అంత ఎలక్ట్రికే అయిపోయింది. సో ఇలా అప్పుడప్పుడు మనము కొద్దిగా మన నాలెడ్జ్ని ఉపయోగించి ఇట్లా పీపాలు అట్లా పడేయకుండా ఇంట్లోనే ఈజీగా మన కట్టెల పొయ్యి తయారు చేసుకోవచ్చు. ఇది ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమైపోయి అర్థమైపోతుంది. ఇంకా ఇది చాలా హెల్త్. ఇప్పుడు నార్మల్గా ఇట్లా వంటలు కానివ్వండి, వాటర్ వేడి కానివ్వండి ఈజీగా చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఫస్ట్ ఏమైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే మనం ఇట్లా పీపలు తీసుకోవాలి. ఏదైనా ఖాళీగా ఇంట్లో ఉంటాయి కదా, పడేసే పడేసే నార్మల్గా వేరే ఉంటాయి కదా, ఆయిల్ అయిపోయిన తర్వాత చాలా పీపలే ఉంటాయి. సో ఇలా తీసుకొని మనం ఫస్ట్ ఇట్లా మార్కర్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు విధంగానే చేయాలి. అలాంటప్పుడే మీకు ఎక్కడ స్కిప్ చేసినా మీకు అర్థం కాదండి, మళ్ళీ తర్వాత రాలేదని అనొద్దు. ఇదిగోండి, ఇలా ఫస్ట్ మనం స్కెచ్ మార్కర్ చేసుకుంటే ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. అసలు ఇది ఎందుకు ఇలా కట్ చేయాలి ఏదనంటే, మనం ప లోపల కట్టెలు వేస్తాం కదండి, కట్టెలు వేస్తేనే ఏమంటారు లాస్ట్కి అది పడిపోకుండా ఉంటుంది కదా. సో దాన్ని మనం ఫస్ట్ డివైడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మార్కర్తో ఎక్కడైతే మనం చేస్తామో మార్కర్ తీసిన తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలండి. మనం ఎక్కడెక్కడైతే మార్కర్ పెట్టి ఇలా చేసుకుంటామో మార్కర్ చుట్టూ మనం ఇట్లా కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఇంకా వేరే కటింగ్ మిషన్స్ ఉంటే కూడా ఇంకా ఈజీగా అయిపోతుంది వర్క్ అయితే. ఇంకా దీనికి ఎక్కువ ఏంటంటే కొన్ని ఇనుపవి కావాలండి. ఇదిగోండి, ఇగో ఇనుప ఇవి కావాలి. ఎందుకంటే ఇవి ఎందుకు కావాలంటే సపోర్ట్కి, కింద సపోర్ట్కి మనం పెడితే దాని మీద ఇగో దీనిపైననే మనం కట్టెలు పెడతామండి. మ్యాక్సిమంగా నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే వీడియో చూస్తే అయితే ఈజీగా అర్థమైపోతుంది. లెవెల్ నెక్స్ట్ స్టెప్లో నేను ఏమేమి చెప్పాను ఇంకా మీరు చూడండి. ఇదిగోండి, మొత్తం కట్ చేస్తే మాత్రం ఇలా వస్తుందండి, షేప్ అనేది ఇలా ఉండాలి. సో ఇప్పుడు పై దాంట్లో మనం దీంట్లో పై దాంట్లో అనేది మనం నార్మల్గా కట్టెలు యూజ్ చేస్తాం కదా, దాంట్లో వేస్తాము. కింద అనేది మనం కట్టెలు యూజ్ చేసినప్పుడు బూడిద ఉంటుంది కదా, బూడిద అనేది కింద పడుతుంది అన్నమాట. సో అందుకని ఈ షేప్లో మనం చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా షేప్లో చేసుకుంటే కట్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్ చేసుకోండి, మళ్ళీ హ్యాండ్కి తగ్గే ఛాన్సెస్ చాలా ఉంటాయి కాబట్టి. ఇదిగోండి, ఇలా పీపాలు ఉంటే ఇప్పుడు మ్యాక్సిమం మీకు క్లారిటీ అర్థమైపోతుంది కదా, మనం మార్కర్తో ఇలా కట్ చేసుకున్నాము. సో ముందుగా తర్వాత ఇదిగోండి ప్రాసెస్లోకి వెళ్ళిపోతే సిమెంట్ కొద్దిగా మట్టి మిక్స్ చేసి వాళ్ళకి దాని చుట్టూ కింద మనం వేసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అలా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇదైతే మా హస్బెండ్ చేశారు, నేనేం చేయలేదండి, మనకని తెలివితేటలు లేవు కానీ. సో ఇదిగోండి, ఇలా మొత్తం దాని చుట్టూరా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇదిగోండి మరీ ఎక్కువగా పలుచగా వేసుకోవద్దు సిమెంట్. మీరు కావాలనుకుంటే మట్టితో చేసుకోవచ్చు. సిమెంట్ అయితే కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా, ఎక్కువ రోజులు కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇదిగోండి ఇలా సిమెంట్ తోని చుట్టూరా మొత్తం ఇలా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ లైక్ కొడితే మన వీడియోస్ ఇంకా చాలా గ్రోలో ఉంటాయి కాబట్టి. ఇదిగోండి ఇలా మొత్తం ఇలా వేసేసుకోవాలి సిమెంటు. మేమైతే కొద్దిగా డస్ట్ కూడా యూజ్ చేసాము. మీ దగ్గర డస్ట్ ఉంటే డస్ట్ కూడా యూజ్ చేసుకోండి. అండ్ మీకు దగ్గర థర్మ థర్మకోల్ ఉంటే ఇంకా చాలా ఈజీగా అవుతుందండి వర్క్. ఎందుకంటే మా దగ్గర థర్మకోల్ లేనిది మాకు చాలా ఇబ్బంది అయింది యాక్చువల్ చెప్పాలంటే. ఎందుకు ఎందుకు అనేది మీరు చూడండి. ఇదిగోండి థర్మకోల్ ఇలా మనం కట్ చేసుకుంటాం ఏదైనా గట్టి పేపర్తో ఉంటే ఇలా మనం పెట్టడానికి. ఇప్పుడు చూడండి దాంట్లో ఎలా పెడతారో. అది ఎందుకు పెడతారో అని అంటే కింద సపోర్ట్ కోసం అంతే, మొత్తము ఒక సిస్టంలో రావాలి కదా అన్నట్టుగా. ఇదిగోండి అది అలా లోపల అలా పెట్టేసేయాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా ఈజీగా మనం చేసుకుంటే మ ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో కట్టెల పొయ్యి అంటే చాలా ఈజీ. మీరు అనుకుంటారు ఇంత కష్టపడడం దేనికి, ఇంత కష్టపడడం కన్నా బయట తెచ్చుకుంటే అయిపోతుంది కదా అని. సో అలా చేసేవాళ్ళు మనకి ఇట్లా చేసుకుంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, మనం ఇంట్లో చే ఓన్గా తయారు చేసుకున్నట్టు. సో ఇక ఇలా మిడిల్లో చేసేసేయాలి, మిడిల్లో పెట్టేసేయాలండి. మేమైతే మనం చెప్పాను కదా, మన థర్ థర్మకోల్ ఏంది మేము ఇలా చేసేసాము. దాని తర్వాత ఇంకా ఇదిగోండి మనం కింద వేస్తాం కదా, కింద వేస్తున్నప్పుడు తర్వాత వన్ డే నెక్స్ట్ డే చేయాలి. నెక్స్ట్ డే ఆరబెట్టేయాలి దానికి. ఆరబెట్టేసిన తర్వాత కింద అది తీసేసిన తర్వాత ఇదిగోండి థర్మకోల్ తీస్తాం కదా, తిరుమ తీసేసిన తర్వాత థర్మకోల్ తీసేసినప్పుడు కొద్దిగా గట్టి అయిపోతుందా. గట్టి అయిపోయిన తర్వాత ఇట్లా చిన్న బకెట్ పెట్టేసేయాలి. ఏదన్నా సైజు మీ దగ్గర బకెట్స్ సైజులు అలా చూసుకొని బకెట్ పెట్టేసుకోవాలి. బకెట్ పెట్టిన తర్వాత బకెట్ చుట్టూరా ఇట్లా సిమెంట్ వేసేయాలండి. మిడిల్లో బకెట్ పెట్టాలి. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఇదిగోండి మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటూ నెమ్మదిగా చుట్టూరా బకెట్ మనం మిడిల్లో పెడతాం కదా, కింద ఇప్పుడు ఆల్రెడీ ఎండిపోయి ఉంటుంది సిమెంట్ది, అర్థమైపోయిందా? కింద అర్థం అది మొత్తము ఎండిపోయిన తర్వాత మిడిల్లో ఈ బకెట్ పెట్టాలన్నమాట, చిన్న బకెట్. చిన్న బకెట్ పెట్టిన తర్వాత చుట్టూరా దాని సిమెంట్ పెట్టేసేయాలి. మా ఆయన అయితే చూడండి ఎంత మంచిగా తీరిగా కలుపుతున్నారో, మరీ పలుచగా కానివ్వద్దు. ఇదిగోండి చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్నట్టు విధంగా మొత్తం అలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని చుట్టూరా వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. థర్మకోల్ ఉంటే ఇంకా మీకు కరెక్ట్గా అర్థమైపోయి ఉంటుంది ఉంటుంది నాకు తెలిసి ఇప్పుడు కూడా అర్థమైపోయి ఉంటుందిలే. నా వాయిస్ మీకు అర్థం కాకపోయినా, అంటే చెప్పేది అర్థం కాకపోయినా వీడియో చూస్తేనే మీకు ఒక గ్రిప్ వస్తుంది కదా. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి కట్టెల పొయ్యి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ అయితే చాలా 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 హెల్దీ అని చెప్పొచ్చు, మనం కుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి మేము డస్ట్ కొద్దిగా మట్టి అది ఇది యూజ్ చేసుకుంటున్నాము. మాకు సిమెంట్ ఒకటేసారి ఉంది సిమెంట్, కాకపోతే ఇంకా తక్కువ పడుతుంది ఏమో అన్నట్టుగా కొద్దిగా అది కొద్దిగా డస్ట్ కూడా యూజ్ చే చూస్ చేసాము యాక్చువల్లీ చెప్పాలంటే. మేమైతే మాకు ఇంకోటి మిస్టేక్ ఏం జరిగిందంటే, మేము కొద్దిగా పెద్ద బకెట్ పెట్టడం వల్ల, అంటే మన మన ఇంట్లో మనం ముందే తయారు చేసేటప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో పడుతుందా లేకపోతే దాని లోపల వెళ్ళిపోతుందా అని చూసుకోవాలి. మన బాండీ పెట్టినప్పుడు కానీ ఏదైనా మేము పెడితే అయితే లోపల వెళ్ళిపోతుంది. సో అందుకని దానికి కూడా ఒక ట్రిక్ యూజ్ చేశారు మా హస్బెండ్. ఇదిగోండి ఇలా చుట్టూరా పక్కన వేసేసుకోవాలి. పక్కన వేసేసుకున్న తర్వాత అంతేనండి, ఒక టూ డేస్ లేదా వన్ డే, ఇంతే, two days or one day వదిలేసేయాలి. నేను చెప్పాను కదా ట్రిక్ ఏంటంటే, ఏం లేదండి, సైడ్కి ఇట్లా సిమెంట్తోని ఇదిగోండి ఇలా చేశారు అంతే. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి సైడ్కి ఇట్లా సిమె మూలలు పెట్టి నార్మల్గా పెట్టేసి ఇప్పుడు దాని మీద అయితే సపోర్ట్ కరెక్ట్గా ఉంటుంది మనం ఏది పెట్టినా కూడా. ఇంతేనండి. మీరు కట్ చేసుకుంటాను అంటే సైడ్కి, మేమైతే కట్ చేయలేదండి, ఉండని అనేసి మా హస్బెండ్ కట్ చేయలేదు. మీరు కట్ చేసుకోవాలంటే ఆ ఆయిల్ బాక్స్ దాన్ని ఆ డబ్బాని మీరు ఇట్లా కట్ చేసేసుకోవచ్చు, ఈజీగా కట్ అయిపోతుంది. ఇదిగోండి ఇది ఇది మేము లాస్ట్ ట్రిక్ అని చెప్పాను కదా, ఇదేనండి సపోర్ట్ కోసమని అది పెట్టి మేము పెట్టాము ఎస్పెషల్లీ. ఇదిగోండి కింద అయితే ఇగో మనం కట్టెలు మిడిల్లో కట్టెలు పెడతాం కదా, ఇనుప చూపించాం కదా, ఇక్కడ అక్కడ కట్టెలు పెడతాము, దాని కింద కట్టెలు పెట్టి బూడిద అనేది కింద సైడ్న వచ్చేస్తుంది. ఇంతేనండి, చాలా simple process. And first time మనం చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి and like, share, comment. Please do subscribe.